acp రోషిణి ద్వారా జ్యోత్స్న చేసిన కుట్రలు తెలుసుకుని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న చేసిన కుట్రల గురించి acp రోషిణి ద్వారా తెలుసుకోవటం ఏంటి? అసలు acp రోషిణి ఈ కేసులోకి ఎందుకు వచ్చింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీద ఇక దీప ఇంకా కార్తీక్ ఇద్దరు కూడా ఈ ఇంట్లో ఒక యాగం జరుగుతోంది, ఇక్కడున్న రాక్షసుల్ని తరిమి కొట్టడానికి మనం ఈ యాగానికి కాపలాగా ఉందాం, వీళ్ళందరి ప్రాణాలని కాపాడుకుందాం అని చెప్పి ఇద్దరు కూడా ఒకరి చేత్తో ఒకరు పట్టుకుని శపథం చేసుకుంటారు. ఇక ఈలోపు పారిజాతం వచ్చి పనులు చేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటూ పారిజాతాన్ని భయపెడతాడు కార్తీక్. అయితే ఇంటి యజమానురాలకి జ్యూస్ ఇమ్మంటే దీప జ్యూస్ చేసి తీసుకెళ్లి సుమిత్రకి ఇవ్వబోతుంది. సుమిత్ర దగ్గర అప్పుడే దీప గురించి ఆలోచిస్తూ సుమిత్ర బొట్టు పెట్టుకుంటుంది. ఈలోపు కుంకుమ కింద పడిపోతుంటే దీప పట్టుకుంటుంది. ఇక సుమిత్రకి చాలా కోపం వస్తుంది. దీప ఇక్కడి నుంచి వెళ్లిపోమని చెప్పి మాట్లాడుతుంది. ఇక అలా మొత్తం మీద దీప లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది చాలా బాధపడుతూనే. ఇక ఇంతలో కార్తీక్ దీప దగ్గరకు వస్తాడు. దీప, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటి బావా మీరిద్దరూ సరసాలు ఆడుకోవడానికి ఈ ఇల్లే దొరికిందా అని అంటే, నేను మాట్లాడ్డాకొచ్చాను, సరసాలాడడం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవులే, అర్థమైందా అని చెప్పేసి అంటూ నీతో మాట్లాడాలి దీప అంటే, ఏదైనా ఉంటే మనం ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం, లేదా ఇంటికెళ్లే దారిలో మాట్లాడుకుందాం కార్తీక్ బాబు అని చెప్పని అంటుంది దీప. లేదు దీప, నీకు ఇప్పుడే చెప్పాలి అనగానే, బావా కారు కడిగావా అని మొదలు పెడుతుంది. కడిగేశాను అంటాడు. సరే అయితే నువ్వు కారు కడిగేస్తే వెళ్లి పెట్రోల్ పోయించి తీసుకురా అని చెప్పని అంటుంది. నేను వెళ్తానులే జ్యోత్స్న అంటే, నేను చెప్పినప్పుడు నువ్వు చెయ్యాలి, నువ్వు చేసినప్పుడు నేను చూడను అని చెప్పని అంటుంది. ఇక సరే నేను చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక పెట్రోల్ పోయించి తీసుకొచ్చి కారు అక్కడ పెట్టేసి గబగబా లోపలికి వచ్చి దీప ఇట్రా అని చెప్పి చేయి పట్టుకుని తీసుకెళ్తాడు. తీసుకెళ్లి నీకు విషయం చెప్పాలి, నాకు ఇందాకే గుర్తుకొచ్చింది అని చెప్పనంటే ఏంటి అనగానే, అసలు జ్యోత్స్న ఏంటో, జ్యోత్స్న నిజస్వరూపం ఏంటో ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేస్తే బాగుంటుంది కదా, దానికి జ్యోత్స్న మీద ఉన్నటువంటి అభియోగాలతో కూడినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం గట్టిగా పట్టుకోమని చెప్పి ఎస్ఐకి చెప్దామంటే, ఎస్ఐకి కాదండి acp రోషిణి గారికి చెప్దామంటుంది. acp రోషిణి గారు ఎవరు దీప అని అంటే, నేను మాంకాళమ్మ గుడి ఊరు నుంచి వచ్చిన తర్వాత acp రోషిణి గారు నాకు చాలా హెల్ప్ చేశారు, ఆవిడ ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి రా అని చెప్పి చెప్పారు. ఆ రోజు రాత్రి మీరు మమ్మల్ని చూడక ముందు ఏం జరిగిందంటే, ఇద్దరు రౌడీలు వచ్చి నన్ను ఏడ్పిస్తూ ఉంటే శౌర్య భయపడి ఏడుస్తూ ఉంది. ఆ టైంలోనే acp రోషిణి గారు వచ్చి నాకు హెల్ప్ చేశారు, ఆవిడ నంబర్ నాకు ఇచ్చారు.
నీకే అవసరం ఉన్నా ఏ సహాయం కావాలన్నా నేను ఈ ఊర్లోనే ఉంటాను, నాకు ఫోన్ చేయని చెప్పని అన్నారు. ఆవిడ్ని కలుద్దామండి అని చెప్పని అంటుంది. సరే అయితే అలాగే దీప అని కార్తీక్ దీప ఇద్దరూ కలిసి వెళ్లి acp రోషిణిని కలిసి విషయం చెప్తారు. మా కుటుంబాలని మేము కాపాడుకోవడం కోసం చేస్తున్న యజ్ఞంకి యాగానికి మీరు మాకు సహాయంగా ఉండాలి. ఆ యాగంలో ముఖ్యమైన రాక్షస పాత్రలు రెండున్నాయి. అందులో ఒక పాత్రకి అంటూ జ్యోత్స్న గురించి మొత్తం చెప్పి వీటన్నిటికీ సాక్ష్యాధారాలు కావాలి అంటోంది. అప్పుడే నమ్ముతానంటోంది తన కన్న తల్లి అని చెప్పని చెప్తాడు కార్తీక్. అయితే నేను చూసుకుంటాను మిస్టర్ కార్తీక్, మీరు వెళ్ళండి అనేసి ఇక జ్యోత్స్న కేసుని టేక్ ఓవర్ చేసినటువంటి ఎస్ఐ తోటి acp రోషిణి మాట్లాడుతుంది. ఆ తనతో మాట్లాడిన తర్వాత కేసు డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత జ్యోత్స్నని అరెస్ట్ చేసి తీసుకురండి అని చెప్తుంది. ఇక అలా అనేసరికి తర్వాత రోజునే ఆ పోలీసులు ఇంటికి వెళ్లబోతున్నారని చెప్పి తెలిసి కార్తీక్ acp రోషిణి తోటి మీరు మా తాతయ్యని కలిసి మాట్లాడండి, ఆయనకి వివరం చెప్పండి, ఆయనకి పరువు చాలా ముఖ్యం. ఇప్పుడు పోలీసులు వెళ్లి జ్యోత్స్నని అరెస్ట్ చేసి బయటికి అలాగే తీసుకొస్తే తాతయ్య పరువు పోయింది అని చెప్పి చాలా బాధపడతారు. అందులోనూ మనవరాల మీద పెట్టుకున్న నమ్మకం అంత ఇంత కాదు అని చెప్పని అంటాడు కార్తీక్. సరే కార్తీక్ నేను చూస్తాను అని చెప్పి పోలీస్ వాళ్ళని వెనక్కి వచ్చేయమని చెప్పినటువంటి acp రోషిణి శివనారాయణకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసిన తర్వాత నేను మిమ్మల్ని కలవాలి, నా పేరు acp రోషిణి అని చెప్పేసి తన డెసిగ్నేషన్, తన స్టేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్తుంది రోషిణి. ఇక అది విన్నటువంటి శివనారాయణ నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి అంటాడు. అవసరం లేదండి, నేనే మీ ఇంటికి వస్తాను అని చెప్పేసి ఇక రోషిణి శివనారాయణ వాళ్ళ ఇంటికి వస్తుంది. అలా వచ్చాక ఇద్దరు కలిసి గార్డెన్ లో మాట్లాడుకుంటారు. మీకు తెలియని చాలా విషయాల గురించి మీకు చెప్పాలి శివనారాయణ గారు. మీ ఇంట్లోనే మీకు తెలియకుండా చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. మీ అబ్బాయి దశరథ్ మీద జరిగినటువంటి అటాక్ ఎవరు ప్లాన్ చేశారనుకుంటున్నారు అని చెప్పని అడుగుతుంది. ఇంకెవరు, ఆ దీపే చంపింది, ఆ దీపే చంపాలనుకుంది. నా కొడుకు అదృష్టవంతుడు కాబట్టి, నా కోడలు మాంగళ్యం బలమైంది కాబట్టి అంటూ ఉంటాడు. మీరు భ్రమపడుతున్నారు, మీ ఎదురుగా కనిపిస్తోంది నిజమనుకుంటున్నారు, కనిపించకుండా వెనక నుంచి జరిగిన దాని గురించి మీరెవరూ ఆలోచించట్లేదు అంటుంది acp రోషిణి. ఏంటి వెనక ఏం జరిగిందమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు అంటాడు శివనారాయణ. అవునండి, మీకు మీ కళ్ళెదురుగా దీప రివాల్వర్ పట్టుకుని నుంచున్నది మాత్రమే కనిపిస్తోంది. దీప ఆ ట్రిగ్గర్ నొక్కకుండా ఆ గన్లోంచి బుల్లెట్ రాకుండా దశరథ్ గారికి ఆ బుల్లెట్ ఎలా తగిలింది? దీప చేతిలో ఉన్న రివాల్వర్ లో ఉన్నటువంటి గుళ్ళన్నీ కూడా కరెక్ట్ గా కౌంట్ ప్రకారం ఉన్నాయి. మరి అటువంటప్పుడు ఇంకొక రివాల్వర్ లో నుంచి బుల్లెట్ బయటకు వస్తేనే కదా దశరథ్ గారికి ఆ గాయం జరిగింది అని అనగానే అవును, కానీ అది మాత్రం చేసింది దీపే అంటూ ఉంటే మూర్ఖంగా మాట్లాడుతున్నారని మీకు కూడా తెలుస్తోంది కదా శివనారాయణ గారు. ఆ బుల్లెట్ వచ్చింది దీప చేతిలో ఉన్న గన్లోంచి కాదు అనే విషయం మీకు కూడా అర్థమవుతోంది. కానీ అసలు ఎవరు చేశారు, ఎవరి వల్ల నా కొడుక్కి థ్రెట్ ఉంది, నా కుటుంబానికి ఇబ్బంది కలగబోతోంది, నా కుటుంబాన్ని ఎవరు ఏం చేయాలనుకుంటున్నారు అని ఆలోచించడం మానేసి ఎంతసేపు దీప చేస్తుంది అనే దాని చుట్టూనే మీ ఆలోచనని తిప్పుతున్నారు శివనారాయణ గారు.
అంటుంది రోషిణి. అప్పుడు శివనారాయణ ఆలోచించడం మొదలు పెడతాడు. అంటే ఏంటి, ఏం జరుగుతోందంటావమ్మా, నాకు అర్థం కావట్లేదు, మీ ఇన్వెస్టిగేషన్ లో ఏం తేలింది అంటాడు శివనారాయణ. నా ఇన్వెస్టిగేషన్ లో తేలిన ప్రకారం ఆ రోజు దశరథ్ గారి మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరో కాదు, మీ మనవరాలు జ్యోత్స్న అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, జ్యోత్స్న ఏంటి అని చెప్పని అంటే, అవునండి శివనారాయణ గారు, నాకు కూడా ఈ విషయం తెలిసి చాలా షాక్ అయ్యాను. జ్యోత్స్న చాలా పగడ్బందీగా దశరథ్ గారిని చంపి ఆ నేరాన్ని జాగ్రత్తగా ఆ దీప చంపేలా చేసి ఆ నేరాన్ని దీప మీదకి నెట్టి చాలా జాగ్రత్తగా దీపని తప్పించాలనుకుంది అనగానే, అదంతా చేయాల్సిన అవసరం జ్యోత్స్నకేమొచ్చింది, అసలు అలా చేయటం వల్ల జ్యోత్స్నకు ఒరిగేదేంటి అని చెప్పని అంటే, దీప అడ్డు తొలగిపోతుంది కదండి అని చెప్పని అంటుంది ఈ రోషిని. దీప అడ్డు తొలగించుకోవాల్సిన అవసరం జ్యోత్స్నకేముంది, ఆల్రెడీ కార్తిక్ ని పెళ్లి చేసుకోను అని చెప్పింది కదా అని అంటాడు శివనారాయణ. పెళ్లి చేసుకోను అని మీతో చెప్పింది, గౌతమ్ని మాత్రమే చేసుకుంటానని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పింది. గౌతమ్ దగ్గరికి వెళ్ళి నీతో నా పెళ్లి జరగాలి అంటే నేను చెప్పిన కండిషన్స్ కి ఒప్పుకోవాలి అని చెప్పింది. ఆ కండిషన్స్ ఏంటో తెలుసా? దీప ఈ భూప్రపంచం మీద ఉండకూడదు, దానికోసం దీపని హంతకురాల్ని చేయొచ్చు, దీపని హత్య కూడా చేయొచ్చు, అందుకోసం అని చెప్పి హంతకురాల్ని చేసే ప్రయత్నంలో జరిగినటువంటి పొరపాటు వల్ల మీ జ్యోత్స్న ఇప్పుడు దొరికిపోయింది. గౌతమ్తో మాట్లాడి గౌతమ్ని చాలా చక్కగా ఇందులోకి తీసుకొచ్చింది. ఆ రోజు దీప దశరథ్ వైపుకి తన రివాల్వర్ ని గురిపెట్టినప్పుడు వెనక నుంచి కిటికీలో నుంచి వచ్చినటువంటి బుల్లెట్ దశరథ్ గారికి తగిలింది అని చెప్పని చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి శివనారాయణ అంటే, అవును సార్, జరిగింది ఇదే, బయట కిటికీలో నుంచి వచ్చిన బుల్లెట్టే దశరథ్ గారికి తగిలింది, అందుకే దశరథ్ గారు గాయపడ్డారు. ఆ గాయానికి దీప చేతిలో ఉన్న రివాల్వర్ కి కానీ ఎటువంటి సంబంధం లేదు, దీపకు అస్సలు సంబంధం లేదు, అక్కడ నిలబెట్టింది గౌతమ్ని జ్యోత్స్న అని అండగానే కావాలనే దీపను రెచ్చగొట్టి లోపలికొచ్చేలా చేసి లోపల మీ గదిలో ఉన్న రివాల్వర్ ని బయటకు తీసుకొచ్చి ఆవేశంలో దీప ఆ రివాల్వర్ తీసుకునేలా చేసి చాలా పగడ్బందీగా మీ మనవరాలు స్కెచ్ మొత్తం ఇంప్లిమెంట్ చేసుకొచ్చింది శివనారాయణ గారు అంటుంది acp రోషిణి. అది విన్నటువంటి శివనారాయణ అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది అంటే వారసత్వం కోసం, ఆస్తి కోసం అని అనగానే, ఆస్తి కోసం అలా చేయాల్సిన అవసరం నా మనవరాలకేంటి, ఆస్తి అంతా దాందే కదా అంటాడు శివనారాయణ. ఎందుకవుతుందండి, వారసురాలు ఆవిడ కానప్పుడు ఆస్తి ఆవిడదెందుకు అవుతుంది అని అనగానే, ఎవరు చెప్పారు మీకు వారసురాలు అది కాదని అంటే, మీ ఇంటి వారసురాలు ఎవరు అనేది నాకు తెలీదు, కానీ ఆ అమ్మాయి మాత్రం మీ ఇంటి వారసురాలు కాదు. కేవలం వారసత్వాన్ని నిలబెట్టుకోవటం కోసం, ఆస్తిని పోగొట్టుకోకుండా సకల భోగాలు అనుభవించటం కోసం జ్యోత్స్న ఇవన్నీ చేస్తోంది అని చెప్పి అంటుంది రోషిని. ఎందుకంటే కార్తీక్ దీప దీపే వారసురాలనే విషయాన్ని రివీల్ చేయొద్దు అంటారు. కారణం ఏంటంటే ఇప్పుడు ఇదంతా జరిగి జ్యోత్స్న తప్పు చేసింది అని తెలిసినా దీపే ఇంటి వారసురాలు అనే నిజాన్ని శివన్నారాయణ యాక్సెప్ట్ చెయ్యలేడు సరికదా, కావాలని చెప్పి ఇదంతా చేయించారు అని తప్పు చేస్తున్న జ్యోత్స్నని కూడా సమర్థించేస్తాడు. అందుకోసం అని చెప్పేసి ఆ విషయాన్ని రివీల్ చేయనివ్వడు కార్తీక్. అయితే ఇక acp రోషిణితోటి ఇక రోషిణి అంతవరకే చెప్పేసిన తర్వాత శివన్నారాయణ చాలా కోపం వస్తుంది. అంటే మీరంటున్న ప్రకారంగా ఇదంతా చేయించింది జ్యోత్స్నేనంటారా అంటే అవును జ్యోత్స్నే. ఈ నేరం దీప మీదకు పోయి దీప జైలుకు వెళ్లిపోతే అప్పుడేం జరుగుతుంది? కార్తీక్ ఒంటరి వాడవుతాడు. అప్పుడు తను మళ్లీ కార్తీక్ జీవితంలోకి ఎంటర్ అవ్వాలి అనేది జ్యోత్స్న ప్లాన్ అని చెప్పి acp రోషిణి చెప్పేసరికి షాక్ అయిపోతాడు శివనారాయణ. ఇక ఏం చేయాలో నాకు అర్థమైంది అని చెప్పనని ఇక అక్కడి నుంచి బయలుదేరి లాయర్ ని కలుస్తాడు. లాయర్ దగ్గరికి వెళ్ళినటువంటి శివనారాయణ తను రాసినటువంటి వీలునామా మొత్తాన్ని కూడా తిరగరాయిస్తాడు. జ్యోత్స్నకి ఒక్క రూపాయి కూడా చెందదని, ఈ ఇంటి వారసురాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ ఇంటి వారసురాలు అని చెప్పి తను నమ్ముతాడో వాళ్ళకి మాత్రమే ఈ ఆస్తిని రాస్తాను అంటాడు. ఒకవేళ తను చనిపోతే సుమిత్రా దశరథుల తరువాత డిఎన్ఏ పరీక్షలు చేయించుకుని ఆ బిడ్డ తన వాళ్ల బిడ్డే అని చెప్పి తెలిస్తే అప్పుడు ఈ ఆస్తిని వాళ్ళకి అప్పగించొచ్చు. ఒకవేళ వాళ్ళ కన్న బిడ్డ దొరకని పక్షంలో ఖచ్చితంగా ఈ ఆస్తంతా అనాథ శరణాలయానికి వెళ్ళాలి. లేదా ఈ ఆస్తి మొత్తం ఒకవేళ నా కూతురు ఒప్పుకుని తీసుకుంటే నా కూతురు కాంచనకి మనవడు కార్తిక్కి చెందాలి అని రాయిస్తాడు. ఏంటి సార్, లాస్ట్ టైం రాయించిన వీలునామాకి ఇప్పటికీ చాలా తేడా ఉంది, అంటే అక్కడున్నది మీ వారసురాలు కాదా అని లాయర్ అడుగుతాడు. అవన్నీ అనవసరం, నేను చెప్పింది రాయండి అంతవరకే అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇక అలా వెళ్ళిన తర్వాత లాయర్ జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న ఆల్రెడీ అప్పటికే లాయర్ని కొనేసి ఉంటుంది. అంటే ఏంటి, మా తాతయ్యకి నేను వారసురాల్ని కాదు అని చెప్పి డౌట్ వచ్చిందా, లేక ఎవరైనా కన్ఫర్మ్ చేశారా అని అంటే అది నాకు తెలీదు, కానీ ఇక్కడ రాయించినటువంటి వీలునామా సారాంశం ఏంటో మీకు అర్థమైంది కదా. సో ఒకవేళ ఎవరైనా వారసులుంటే మట్టు పెట్టండి, లేదు ఎవరు లేరు అనుకుంటే ఇంట్లో వాళ్ళనే మట్టు పెట్టండి, అప్పుడు మీకు ఆస్తి అనేది దక్కుతుంది అని చెప్పి చెప్తాడు లాయర్. దాంతో ఇక జ్యోత్స్న ఇంటికొచ్చి పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. జరిగింది మొత్తం పారిజాతానికి చెప్తుంది. అంటే ఏంటి, నువ్వు వారసురాలివి కాదనే విషయం మీ తాతకు తెలిసిపోయిందా, మరి ఇప్పుడు ఎలాగే అంటే ఏం చేయాలో నేను ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టాను, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పేసేసి జ్యోత్స్న ఇక శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. రామనవరాల రా, నీకోసమే వెయిట్ చేస్తున్నా అంటాడు. నాకు తెలుసు తాత, నువ్వు నా కోసమే వెయిట్ చేస్తూ ఉంటావని అని అనగానే ఏంటి ఏదైనా మాట్లాడాలా అని అడుగుతాడు శివనారాయణ.
అవును తాత, మాట్లాడాలి. నీతో నేను ఒక విషయం చెప్పాలి, ఒక పచ్చి నిజాన్ని చెప్పాలి, నువ్వు దిగమింగుకోలేని నిజాన్ని చెప్పాలి, నువ్వు విన్న తర్వాత గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా ఫీల్ అయ్యే నిజాన్ని చెప్పాలి అంటూ ఉంటుంది. ఇంతకీ ఏంటా నిజం అని అంటాడు శివన్నారాయణ. నేను నీ మనవరాల్ని కాదు, నీ ఇంటి రక్తాన్ని అస్సలే కాదు అని అంటుంది. అంటే నీ అంతట నువ్వే వచ్చి నిజం చెప్తున్నావంటే నన్ని ప్రపంచంలో లేకుండా చేయాలి అనుకుంటున్నావు అనమాట అని అంటాడు శివన్నారాయణ. విషయం అర్థమైపోయింది కదా నీకు, సో సైలెంట్ గా ఉండి అడ్డు తగలకుండా నీ పని నువ్వు చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది తాతయ్య అంటుంది జ్యోత్స్న. నీ ముసుగు తీసేస్తున్నావా జ్యోత్స్న అని అంటాడు శివన్నారాయణ. అలాగే అనుకో తాత అనగానే, ఇంతకీ ఈ ఇంటి వారసురాలు ఎక్కడుంది అంటే, అది చెప్పేస్తే ఎలా తాత, అది నేను ఎప్పుడైతే బయట పెడతానో ఆటోమేటిక్ గా నువ్వు నన్ను బయటకు గెంటేస్తావనే విషయం నాకు తెలుసు. సో జరిగింది జరిగిపోయింది, నువ్వు ఎలాగూ నీ మనవరాలుగా నన్ను పెంచావు, ఈ ప్రపంచానికి నీ మనవరాలుగానే పరిచయం చేశావు, ఇప్పటికీ నీ మనవరాలిగా చలామణి అవుతోందే నేను, కాబట్టి దాన్ని అలా కంటిన్యూ అవ్వనివ్వు. ఎందుకు మధ్యలో అనవసరంగా అటు తిప్పి ఇటు తిప్పి దీనికి మెలికలు పెట్టి అసలు విషయం బయటకు వచ్చేస్తే అప్పుడు నాకు నా నానమ్మకి ఏదో ఒక బుద్ధి చెప్పాలి అని చెప్పి ఆలోచన చేసి ఇవన్నీ waste, time waste policy. So దీన్నంతా పక్కన పెట్టేసి హ్యాపీగా నువ్వు ఒక పని చేయి తాత. అదేంటంటే సింప్లీ ఒకటే ఒకటి, నువ్వు ఆస్తి మొత్తం నా పేరు మీదకి రాసేయి, అనాథ శరణాలయానికి ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి ఒకవేళ వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలి అనుకున్నా నేను ఎవరిని బ్రతకనివ్వను కదా అని అంటుంది జ్యోత్స్న. అందుకోసమే జ్యోత్స్న వీలునామాలో ఏం రాశాను అనేది లాయర్ నీకు చెప్పేలా చేశాను, నీ అంతటి నువ్వే వచ్చి నాకు నిజం చెప్పేలా చేశాను అని అంటాడు శివనారాయణ. అంటే అంటుంది జ్యోత్స్న. అంటే ఏంటంటే అక్కడ వీలునామా అంతా కూడా నా మనవరాలు దశరథ్ సుమిత్రల కూతురికి మాత్రమే చెందుతుంది అనేటటువంటి వీలునామా రాయబడింది. అంతేకాని నీ పేరు గాని అనాథ శరణాలయం పేరు గాని కాంచన కార్తీక్ల పేర్లు గాని దాంట్లో లేవు. అలా నీకు చెప్పించిన కారణం నీ నిజ స్వరూపాన్ని అందరూ అంటున్నట్టుగా నేను కూడా తెలుసుకోవాలి అని, పూర్తిగా నువ్వేంటో పూ అర్థమయ్యిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోవాలి అని అంటాడు శివనారాయణ. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి తాత ఏం మాట్లాడుతున్నావు అంటే, తాతనా? ఛీ దుర్మార్గురాల, నా కుటుంబంలో అందరినీ చంపటానికి కూడా వెనకాడను అని మాట్లాడిన నీ గురించి ఇంకా నేను నా మనవరాలి అని చెప్పని అనుకోవడానికి పిచ్చి అనుకున్నావా? అయినా నా మనవరాలు ఎక్కడో ఉండే ఉంటుంది. నీ నానమ్మ చంపాలి అనుకున్నంత మాత్రాన అది చనిపోదు, ఎందుకంటే అది నా అంశతో పుట్టింది, పుట్టిన క్షణాలు అలాంటివి కాబట్టి అది గట్టిగా ఎక్కడో ఒకచోట బ్రతికే ఉంటుంది. కాబట్టి నాకు ఆ భయమూ లేదు, ఆ బాధ లేదు. నా మనవరాలు నా దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది, నాకు ఆ విషయంలో ఎటువంటి డౌట్ లేదు అంటాడు శివనారాయణ. వస్తుంది, ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది, అది బ్రతికే ఉంది కదా నా ప్రాణానికి అంటూ జ్యోత్స్న చాలా బాధపడుతూ ఉంటుంది.
అలా మొత్తం మీద శివనారాయణ మాట్లాడేసి బయటకు వచ్చేసిన తర్వాత చూస్తే అక్కడ దశరథ్, సుమిత్ర, దీప అందరూ నుంచుని ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి చూసినా షాక్ ఎలా ఉంది అంటాడు శివనారాయణ. తాత అని చెప్పని అంటే, చిచి, నీ నోటితో నన్ను తాత అని పిలవకు, నీ తండ్రి నన్ను అయ్యగారు అని చెప్పని పిలిచేవాడు, నువ్వు కూడా అలానే పిలవాలి అంటే ఇన్నాళ్ళు నన్ను పెంచావు అని చెప్పని అంటుంది. నేను కేవలం పెంచానంతే, నీది నా రక్తం కాదు, నువ్వు నాకు సంబంధించిన దానివి అంతకంటే కాదు. కాబట్టి అనవసరంగా అధిక తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం చెయ్యకు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటే దశరథ్ ఇంకా సుమిత్ర అయితే, నాన్న మరి మా బిడ్డ నాన్న అంటే, వెతుకుతాను దశరథ, ఎక్కడుందో ఏంటో నేను కనిపెడతాను, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి శివనారాయణ అంటూ పారిజాతం వంక చాలా సీరియస్ గా చూస్తాడు. పారిజాతం అంటే అది కాదండి అంటూ ఉంటుంది. చిచి, నీలాంటి దాని మెళ్ళో తాళి కట్టినప్పుడే నా విలువ నేను తగ్గించేసుకున్నాను. అనవసరంగా నా బిడ్డలని నువ్వు బాగా చూసుకుంటావనుకొని నేను నీ మెళ్ళో తాళి కట్టాను, కానీ నువ్వే ఇంటికి ముసలంలా తయారవుతావని చెప్పి నేను అస్సలు అనుకోలేదు అంటూ శివనారాయణ పారిజాతం ముఖం మీదే చీకొట్టేసి వెళ్లిపోతాడు. ఇక అలా వెళ్లిపోయిన తర్వాత పారిజాతం చాలా బాధపడుతూ జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఇంతకీ ఆ వారసురాలు ఎవరే, ఒకవేళ తెలిస్తే చెప్పవే, అనవసరంగా ఆస్తి మొత్తం పోతుంది, ఒకవేళ అది ఉండుంటే దాన్ని పైకి పంపించేస్తే అసలు ఎవ్వరూ పోటీకి రారే అని చెప్పని అంటూ ఉంటే, నేను ప్రస్తుతం ఆ ప్రయత్నంలోనే ఉన్నాను గ్రాని, నువ్వు కంగారు పడుకో అంటుంది. ఏం మాట్లాడుతున్నావే అంటే, అవును దీపని చంపే పనిలోనే ఉన్నాను అంటే, దీపని చంపితే ఈ ఇంటి వారసురాలు ఎవరో ఎట్లా తెలుస్తుంది అంటే, ఈ ఇంటి వారసురాలే దీప అంటుంది జ్యోత్స్న. అప్పుడు వస్తాడు శివనారాయణ. ఈ మాట కోసమే వెయిట్ చేస్తున్నాను జ్యోత్స్న, ఇప్పుడు చెప్తాను చూడు అని లాయర్కి తన ముందే ఫోన్ చేసి, ఈ ఆస్తి మొత్తం దశరథ్ సుమిత్రల కూతురైన దీప, కార్తీక్ భార్య అయినటువంటి దీప, శౌర్యకు తల్లి అయినటువంటి దీప పేరు మీదకు రాయండి అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాత ఏం చేస్తున్నావు అంటే, నేను న్యాయం చేస్తున్నాను, నా మనవరాలు కాబట్టే ప్రతి విషయానికి న్యాయంగా చెయ్యి అని చెప్పి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి సూటిగా అడిగేది. నా రక్తం కాబట్టే ధైర్యంగా ప్రతి విషయంలోనూ ముందుకు నడిచేది. నా పౌరుషం కాబట్టే అన్యాయం జరిగితే ఊరుకోనని ఎవరినైనా ఎదిరించడానికి ముందుకొచ్చేది. అందుకే అందుకే నేను అది తెలుసుకోలేకపోయానని ఇప్పుడు బాధపడుతున్నాను. నా మనవరాలి పేరు మీదే ఈ ఆస్తి మొత్తం రాస్తున్నాను అంటూ శివనారాయణ చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు షాక్ అయిపోతారు. ఎంత కష్టపడ్డాను, ఇన్ని రకాల ప్లాన్స్ వేశాను, ఇన్ని సంవత్సరాలు నేను కలలు కన్నాను, ఆస్తి మొత్తం వచ్చేస్తుంది, ఇక నా మనవరాలు ఈ ఇంటికి వారసురాలు అయిపోతుంది, కార్తీక్ ని పెళ్లి చేసుకుని ఉమ్మడి ఆస్తి మొత్తాన్ని ఒక్కటి చేసేస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. అలాంటిది ఈ రోజు నా జీవితానికి నేను అనుకున్నదేది జరక్కపోగా చివరాఖరికి బిచ్చమెత్తుకునే పరిస్థితికి తీసుకొచ్చి నించోబెట్టాడు శివనారాయణ అనుకుంటూ ఉంటుంది ఇటు నుంచి పారిజాతం. ఇక జ్యోత్స్న అయితే, తాత నువ్వు చేస్తుంది తప్పు, నన్ను నన్ను ఈ రోజు అన్యాయం చేస్తున్నావు అంటే నీకు నిజం తెలిసిన రోజు నా దగ్గరకు వచ్చి తాతయ్య ఇది జరిగింది, నా నానమ్మ ఇలా చేసిందట, ఈ ఇంటి వారసురాలు పలానా దీప అని చెప్పి నాకు చెప్పినట్లయితే నీకు ఈ తిప్పలుండేవి కాదు జ్యోత్స్న. ఖచ్చితంగా కన్ఫర్మ్ గా ఆ రోజు నేను ఒప్పుకుని ఉండేవాణ్ణి. దీపం తీసుకొచ్చి నీ అక్క స్థానంలో కూర్చోబెట్టుండేవాణ్ణి. ఆస్తిని ఇద్దరికీ చెరిసమానంగా రాసుండేవాణ్ణి. కానీ ఆ అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. అసలు ఈ ఆస్తంతా నువ్వే అనుభవించాలని, ఈ ఇంటి వారసురాలు ఈ ఇంట్లో అడుగు కూడా పెట్టకూడదని ఎన్ని రకాలుగా మా అందరి మనసుల్లో విరోధాన్ని నింపావో, ఎన్ని రకాలుగా మా అందరికీ దీపను శత్రువుని చేశావో అంతా అర్థం కాని పిచ్చివాణ్ణి కాదు. నువ్వు వేస్తున్న ప్రతి అడుగులోనూ నేను ఎంతసేపు నా పొగరు, నా అహంకారం గెలుస్తుంది అన్న ఆలోచనలోకే వెళ్లాను. కానీ అసలు నువ్వు దీపనే ఎందుకు టార్గెట్ చేశావనేది అర్థం చేసుకోలేకపోయాను. అసలు ఇలా జరుగుతుందని ఎవరైనా ఊహిస్తే కదా అలాంటి ఆలోచన రావడానికి. నీ నానమ్మ చేసిన పని వల్ల ఎంతో తెలివిగా నా కుటుంబాన్ని భ్రష్టు పట్టించాలని చెప్పి, నా రక్తాన్ని మరణం చేయాలని చెప్పి వేసుకున్నటువంటి ప్లాన్ ని చాలా తెలివిగా తిప్పికొట్టే ప్రయత్నంలో నీ నోటి నుంచే నిజం రాబట్టాను అంటాడు శివన్నారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు అలా ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీరే చూడగలుగుతారు. Thank you.